ధునోతు ధ్వాంతం నస్తులితదళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికురనికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమదన వాటీ విటపినాం. ముందర శ్లోకంలో అమ్మవారి యొక్క కిరీటం గురించి వర్ణించబడింది. అంటే అమ్మవారి యొక్క కిరీటంలో మణులతో గగనమణి అంటే సూర్యుడు లాంటి మణులు ఉన్నాయని, అలాంటి మణులు ఎన్నో మనకు తెలిసినటువంటి ద్వాదశాదిత్యులు ఉన్నారనేటువంటి విషయాన్ని ముందర శ్లోకంలో తెలుసుకుందాం. ఇప్పుడు అమ్మవారి యొక్క కేశపాసముల గురించి వర్ణించబడుతోంది. ధునోతు ధ్వాంతం నహ, ధ్వాంతము అంటే చీకటి, అటువంటి మనలో ఉండేటువంటి అజ్ఞానము అనేటువంటి చీకటిని పోగొట్టుగాక. అంటే అమ్మవారి యొక్క కేశాలను ధ్యానం చేస్తే మనలో ఉండేటువంటి అజ్ఞానం అనే చీకటి పోతుంది అనేటువంటిది భావన. ఇంకా తులిత దళితేందీ వరవనం ఘన స్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే. శివే అంటే ఇక్కడ అమ్మవారిని అమ్మా పార్వతి అని సంబోధించడం. తవ అంటే నీ యొక్క, చికుర నికురుంబం అంటే నీ యొక్క కేశముల యొక్క సమూహం అంటే నీ యొక్క కురులు, దళితేందీ వరవనం అంటే వికసించిన నల్ల కలువల తోటలో ఉన్నటువంటి ఆ కలువలతో సమానము అని అర్థంట. అమ్మవారి యొక్క కేశములు నల్ల కలువల తోటల వలె దట్టంగా నల్లగా ఉన్నాయట. అమ్మవారి యొక్క కేశాలు ఎలా ఉన్నాయంటే ఇంకా ఘన స్నిగ్ధం అంటే కారు మేఘంలాగా నల్లగాను, స్నిగ్ధం అంటే సుగంధ తైలం రాసుకున్నట్లు నున్నగాను, అలాగే శ్లక్ష్ణం అంటే మృదువుగాను ఉన్నాయట. అమ్మా నీ యొక్క కేశములు నల్ల కలువల తోటలో ఉన్నటువంటి నల్ల కలువల్లా ఉన్నాయి, కారు మేఘంలా నల్లగా ఉన్నాయి, ఇంకా సుగంధ తైలం రాసుకున్నట్లు చాలా మృదువుగా సున్నితంగా ఉన్నాయి. ఇంకా యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసః. సుమనసః అంటే పుష్పాలు. కల్పవృక్షం యొక్క పుష్పాలన్నీ కూడా అమ్మవారి యొక్క కేశపాసానికి సహజంగా ఉన్న పరిమళాన్ని తాము కూడా పొందాలని అమ్మవారి కొప్పులో ఉంటుందట. అంటే సాధారణంగా స్త్రీల యొక్క కేశములకు సహజంగా ఉండేటువంటి సౌరభం ఏమీ ఉండదు. ఆ సౌరభం తెచ్చుకోవడం కోసం పువ్వులు పెట్టుకోవడము, మంచి మంచి సుగంధంతో ఉన్నటువంటి తైలమును రాసుకోవడము చేస్తాం. ఇక్కడ అమ్మవారి యొక్క కేశములు సౌరభ్యం సహజంగా ఉన్నటువంటి పరిమళంతో ఉన్నాయట. అమ్మవారి యొక్క కేశపాసానికి ఉన్నటువంటి పరిమళం సహజమైంది కనుక కల్పవృక్షానికి ఉన్నటువంటి పుష్పాలన్నీ కూడా అటువంటి సహజమైనటువంటి పరిమళం తాము కూడా పొందాలని అమ్మవారి యొక్క శిరస్సులో ఉండడానికి అవి ప్రయత్నం చేస్తున్నాయట. కనుక ఇక్కడ ఒక ధూర్జటి మహాకవి రచించినటువంటి కాళహస్తీశ్వర శతకంలో ఇటువంటి ఒక ఒక కథ, ఒక ఉపమానం చెప్తారు. పరమేశ్వరుడే అమ్మవారి యొక్క కేశములకు సహజ సుగంధం ఉంది అనేటువంటి విషయం చెప్పారని ఒక ప్రమాణం, ఒక కథ ప్రమాణంలో ఉంది. ఇంకా వసంత్యస్మిన్ మన్యే బలమథన వాటీ విటపినాం. బలమథనుడు అంటే బలాసురుని చంపినటువంటి దేవేంద్రుడు. ఇక్కడ వభయోరభేద అనేటువంటి సూత్రాన్ని అనుసరించి వలమథనుడు అనేటువంటి పాఠాంతరం కూడా ఉంది. ఈ బలాసురుణ్ణి క్షీరసాగర మథనానంతరం బలిచక్రవర్తితో జరిగిన యుద్ధంలో దేవేంద్రుడు చంపేశాడు. బలాసురుడు బలి యొక్క సేనాధిపతి. వా బాకు తేడా లేదు కనుక వలమథనవాటి అని చెప్పొచ్చు, లేదా బలమథనపాటి అని కూడా చెప్తాం. బలమధుని వాటి విటపములు అంటే దేవేంద్రుడి యొక్క తోటలో ఉండే చెట్లు అంటే కల్పవృక్షాలు. ఆ కల్పవృక్షాల పువ్వులు అస్మిన్ వసంతి అంటే అమ్మవారి యొక్క కొప్పులో నివసిస్తున్నాయని మన్యే అంటే భావిస్తున్నాను అని శంకరాచార్యుల వారు చెప్తున్నారు. దేవతలు దేవికి కల్పవృక్షాల పూలతో పూజ చేస్తారు, అందువల్లనే అవి అమ్మవారి కొప్పులో ఉన్నాయి. కానీ కల్పవృక్షపు పువ్వులు అమ్మవారి యొక్క కొప్పులో ఉండడానికి గల కారణాన్ని శంకరుల్లా ఊహించారు. ఏంటంటే అమ్మవారి కొప్పులో ఉండే వెంట్రుకలకు సహజ పరిమళం ఉంది, ఆ పరిమళాన్ని పొందాలని కల్పవృక్షపు పుష్పములన్నీ కూడా భావించాయి. అందుకే అమ్మవారి యొక్క కొప్పులో నిరంతరము నివాసం ఉంటున్నాయనేటువంటిది శంకరుల యొక్క ఊహ. ఇది కవి యొక్క చక్కటి చమత్కారపు ఆలోచన. అంటే అమ్మవారి యొక్క నల్లటి దట్టమైనటువంటి ఆ కురులని, ఒత్తైనటువంటి కురులు, ఉంగరాల జుట్టులా నొక్కులు నొక్కులు జుట్టుగా ఉన్నటువంటి ఆ కురులని ధ్యానించినట్లయితే మనలో ఉండే అజ్ఞానం అంతా పోతుంది అని చెప్తూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి నిరంతరము పాత్రులవ్వాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.